Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఎల్లుండు స్కూళ్ళు, కాలేజీలు, బస్సులు అలాగే దుకాణాలు అన్నీ బంద్ అండి. సో ఎందువల్ల ఈ యొక్క బంద్ నిర్వహిస్తున్నారు, ఎల్లుండి ఈ యొక్క బంద్ ఎందుకు ఇచ్చారు అనేది క్లారిటీగా అయితే చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. టాపిక్ మొదలు పెడితే కనుక ఏపీలో అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ రాష్ట్ర అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు ఈ నెల 24న రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చాయి. అంగన్వాడీల చలో విజయవాడను పోలీసులు అడ్డుకోవడం, విధుల నుంచి వారిని టెర్మినేట్ చేయడంపై అఖిలపక్షం అభ్యంతరం వ్యక్తం చేసింది. అంగన్వాడీల ఆందోళనకు మద్దతుగా ఈ నెల 24న రాష్ట్ర బంద్ చేపడుతున్నట్లు యూనియన్లు ప్రకటించాయి. మరి చూశారు కదండి, అంగన్వాడీలని టెర్మినేట్ చేయడం, అదేవిధంగా అంగన్వాడీలు విధుల నుంచి తీసేయడం, అలో విజయవాడను కూడా అడ్డుకోవడం, ఇవన్నీ అభ్యంతరాలు అయితే వ్యక్తమైతే చేసి మనకి ఈ నెల 24న రాష్ట్ర బంద్ చేపడుతున్నట్లు యూనియన్లు ప్రకటించాయి. అయితే ఈ యొక్క బంద్లో ఎంతమంది పాల్గొంటారు ఏంటనేది ఇంకా మనకి తెలియాల్సి అయితే ఉంది. అయితే 24వ తేదీన అయితే ఈ యొక్క బంద్ని అయితే చేస్తున్నట్లయితే మనకి చెప్పారు. అంటే మనకి బుధవారం నాడు ఈ యొక్క బంద్ అయితే పిలుపునిస్తున్నారు. సో ఈ యొక్క బంద్ జరిగితే కనుక స్కూళ్ళు, కాలేజీలు, దుకాణాలు, బస్సులు అన్నీ కూడా బంద్లు అయితే పాల్గొనున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.